ప్రజల ముందు పెడితే అప్పుడు ఒక మనం చేసినటువంటి కార్యక్రమానికి ప్రజామోదం దొరుకుతుంది లేదు అనుకుంటే కానీ ఇప్పుడు ఈ పత్రం అసలు నాకు అర్థం కాలేదు అధ్యక్ష ఈ పత్రం ఒకటి పెట్టాం మనం కానీ ఇది ఉందని మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే చెప్పారు గౌరవ మంత్రి వర్యులు మరి ఈడ అదే కనిపిస్తా ఉంది కొత్తగా ఏం ఏమైనా బిల్లు ఏమైనా పెడతారేమో నేను సంతోషంతో నూరుకు వచ్చిన అధ్యక్ష ఇక్కడ బిల్లు కనిపిస్తలేదు ఏం కనిపిస్తలేదు మళ్ళా అదే ఉంది కథ బెల్ అంటలేదు మా అధ్యక్షుల వారు మంచివారు మా అధ్యక్షుల వారు మంచి వారు ఇక కొత్త సభ్యులకు కూడా ట్రైనింగ్ శిక్షణ కోసం అలాంటి చిన్న చిన్న సభ్యులకు కూడా ఇస్తా ఉంటారు అధ్యక్షులు ఆయన గొప్పవారు అయితే ఇక్కడ అధ్యక్ష అధ్యక్ష అది మీరు అథెంటిక్ కాదంటారు కదా అది కేసీఆర్ గారి దగ్గర ఉన్నది అది తీసుకొని రారి అది ఏందో చూసిన తర్వాత చేద్దాం రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే ఉందో అది అథెంటిక్ కాదని చెప్పి ఇప్పుడు ఆ నాయకులు చెప్తున్నటువంటి మాటని వాళ్ళు ఎక్కడ సభలో ప్రవేశపెట్లే ఎక్కడ పెట్లే పైపెట్సు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బీసీలకు దక్కిన రిజర్వేషన్ శాతానికి పట్టుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ జెడ్పీటీసీలు ఎస్టీ జెడ్పీటీసీల కంటే చాలా తక్కువ కిందికి తీసుకొచ్చినటువంటి మహనీయుల గురించి ఇప్పుడు నేనేం మాట్లాడాలి సార్ అందుకోసమే మాట్లాడాలనుకుంటే అధ్యక్ష రేపు ఈ చేసినటువంటి సర్వే ఈ చేసినట్టు మనసులో ఉన్నదే మాట్లాడుతున్నాం ఎల్బోపి గారు దయచేసి మీ మనసులో ఉంది నేను మాట్లాడాలంటే ఎట్లా సార్ ఇప్పుడు నేను ఏమంటాను సార్ కనీసం కనీసం తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వే చేసినటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పందులు ఉన్నాయో చెప్పారు కానీ బీసీలు ఎంత మందిరో చెప్పలేదు అధ్యక్ష ఇప్పటి వరకు పందులు ఉన్నాయో చెప్పారు కానీ ఈ దేశ ఈ రాష్ట్రంలో కుక్కలు ఉన్నాయి నక్కలు ఉన్నాయో లెక్కలు చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీల లెక్కలను తీసుకొచ్చి మా ముంగడ పెడతా ఉంటే పాపం ఆపోజిషన్ లో ఉన్నటువంటి నాయకులు తీన్మార్ మల్లన్న గారు కూడా ఎస్ నా ప్రభుత్వాన్ని నేను స్వేచ్ఛగా అడుగుతా ఉన్నా స్వేచ్ఛగా అడుగుతా ఉన్నా రెండు వేల పదకొండు లెక్కలు ఎస్సీ వర్గీకరణ కోసం తాజాగా బీసీల కోసం ఈ లెక్కలు ఎందుకు తీసుకుంటున్నారని నా ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా నా ప్రభుత్వానికే మనం చేసిన సర్వే మీద నమ్మకం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని స్పష్టంగా అడుగుతా ఉన్నా సరే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశాన్ని ఒక్కసారి చూస్తే అధ్యక్ష ఇవాళ బీసీలకు సంబంధించి కేవలం సర్వే చేసినాం మా దగ్గర లెక్క ఉంది ఆ లెక్క ఆధారంగా మేము చేసుకుంటూ పోతామంటే కుదరదు అధ్యక్ష ఈ బీసీలో ఉన్నటువంటి దాదాపు నూట ముప్పై ఐదు కులాలు కులాల వారిగా లెక్క గ్రామాల వారిగా లెక్క వార్డుల వారిగా లెక్క మా ముందుంచాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష మనం కూడా ప్రభుత్వం కూడా ఏదైతే మూడు పాయింట్ ఒక శాతం ఏదో మిస్ అయింది ఆ మిస్ అయితేనే ఆ మిస్ అయింది కంప్లీట్ చేస్తేనే ఇది స్పష్టమైన దేశానికి ఆదర్శవంతమైన సర్వే అవుతుంది అది వదిలిపెట్టడం అంటే అది స్పష్టత లేదు అది ఏమి లేకుండా పోతుంది కాబట్టి ఆ మిగతా వాటి కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి పర్వాలేదు సర్వేలో పాల్గొనవలసిందిగా మీ నాయకుడిని చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్ అధ్యక్ష అధ్యక్ష కంక్లూడ్ చేస్తా బీసీలకు సంబంధించినటువంటి అధ్యక్ష ఈ బీసీలకు వెనకబడిన తరగతులు మేము క్యాస్ట్ కాదు అధ్యక్ష క్లాస్ మేము బిగ్ క్లాస్ బీసీలం అంటే బిగ్ క్లాస్ అధ్యక్ష నేను ఎందుకు చెప్తానంటే పెద్ద సంఖ్యలో ఉండేటువంటి మాకు ఒక పథకాన్ని అమలు చేయాలన్నా లేకపోతే మాకు ఒక ఫలాన్ని అందించాలన్నా కనీసం లెక్కపత్రం లేదు అధ్యక్ష ఇప్పుడు ఇచ్చేటువంటి లెక్కపత్రం ప్రామాణికంగా ఉండాలి ఎక్కడైనా సంఖ్యలో పొరపాటు జరిగితే ఎక్కడైనా డేటా ఎంట్రీ దగ్గర ఏమన్నా పొరపాట్లు జరిగితే సరిదిద్దుకోవడానికి కూడా సమయం ఉంది ఎందుకంటే ఇప్పుడు మనం పూర్తి లెక్కలు పెట్టలేదు కాబట్టి సో అట్లేమన్నా మిస్ అయితే కూడా సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయాలి ఎందుకంటే ఇది మా యాభై శాతం పై చిరుకున్నటువంటి వర్గాలకు సంబంధించినటువంటి తలరాత అక్కడ ఉంది ఆ తలరాత కరెక్ట్ గా ఉంటే మా జీవితాలు మారితే ఆ తలరాత బరాబర్ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం అధ్యక్ష ఫైనల్ గా ఒకటే మాట అధ్యక్ష నేనైతే బిల్లు పెడుతురేమో కేంద్రానికి పంపుతురేమో అని సంతోషంగా వచ్చిన అధ్యక్ష మరి మళ్ళా అది ఎప్పుడు పెడుతురో మళ్ళీ ఎప్పుడు రావనో ఆ పెట్టినప్పుడు మా బిగ్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ సమయం ఇవ్వాలని కోరుకుంటా ఉన్న అధ్యక్ష